Hi hello friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? గత వారం నుంచి అయితే ఫుల్గా వర్షం, అస్సలు నాన్ స్టాప్గా వర్షం పడుతూనే ఉంది. అయితే ఈరోజు అయితే ఫ్రెండ్స్ వర్షం కొద్దిగా తగ్గింది. అలా నేనైతే ఇదిగో మా తోటలోకి వచ్చేసి అలా చూస్తున్నాను. ఇంట్లోపల వర్షం పడుతుంటే ఉంటే చిరాకు చిరాగ్గా ఉంటుంది కదా. కొద్దిగా వర్షం తగ్గినప్పుడు మా తోటకు వచ్చాను. అలాగా ఇప్పుడు వచ్చినప్పుడేమో అలా చూశాను. చూస్తే మెల్లగా కొద్ది ప్రశాంతంగా ఉంది. అంటే వర్షం తగ్గింది కాబట్టి. వర్షం అంటే ఇష్టపడని వాళ్ళు ఉండరు, కానీ అలా తగ్గకుండా కంటిన్యూస్ వర్షం పడుతుంటే చిరాగ్గానే ఉంటుంది. మరి చాలా బోరింగ్గా ఉంటుంది. ఇంట్లోనే అలా ఎంతసేపు ఉంటాము? అలాగైతే వర్షం తగ్గిందని బయటకు వస్తే మా తోటలో చూశాను. చూస్తే మెల్లగా ఇదిగో ఈ అందమైన పొద్దు తిరుగుడు పువ్వు sunflower, ఎంత మనసుకు హాయి అనిపించిందో అది. పోన్లేండి, వర్షానికి ఇంట్లోపల ఉండి చిరాగ్గా ఉన్నా అలా మామూలుగా తగ్గినప్పుడు బయటికి వచ్చి చూస్తే ఈ sunflower పువ్వు చూస్తే ఇంకా మనసుకు అయితే హ్యాపీ హ్యాపీ హ్యాపీగా అనిపించింది. చూసారు కదా, నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you friends.